మొన్న డిసెంబర్ 9 తారీఖు రోజున ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ సందర్భంగా మన మల్లాపూర్ హెడ్ క్వార్టర్లో నర్సింగరావు విజయోత్సవ ర్యాలీకి రావడం జరిగింది. దానికి నర్సింగరావు మాట్లాడితే మన బీఆర్ఎస్ నాయకులు దానికి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నర్సింగరావు ఏం మాట్లాడింది అనేది మన బీఆర్ఎస్ నాయకులు మరి పూర్తిగా విన్నరా వినలేరా అనేది నేను వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాము. నర్సింగరావు అనే వ్యక్తి ఉట్టిగా ఊరికే ఎమ్మెల్యే గారి మీద కానీ మాజీ ఎమ్మెల్యే గారి మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేయలేడు. మీరు ఏం చేసినని అడిగిండు, మేము ఏం చేసినామని చెప్పిండు. అంతేగాని ఏదో కళ్ళగొల్లి మాటలతో చెప్పి అట్లాంటి విమర్శలు ఏం చేయలేడు. వీళ్ళు దాన్ని ఏదో విధంగా ఊహించుకొని మొన్న గుట్టకు మా ఎమ్మెల్యే కూడా పైసలు ఇచ్చిండని చెప్పిండు. మా ఇన్ఛార్జి నరసింహారావు అనేది డబ్బులు ఇవ్వలేదని చెప్పలేడు. మా దగ్గరికి కమిటీ మల్లాపూర్ వీడీసీ కమిటీ సోమేశ్వర టెంపుల్కు అభివృద్ధి కొరకు మీకు తోచిన ఆర్థిక సాయం చేయండి సారు అని వస్తే మా నరసింహారావు తక్షణమే స్పందించి 50,000 రూపాయలు తీసి ఇవ్వడం జరిగింది అక్కడనే టెంపుల్ దగ్గరనే. దాన్ని విన్న బీఆర్ఎస్ నాయకులు కూడా వాళ్ళ ఎమ్మెల్యేని అడగడం జరిగింది. జరిగితే ఇస్తా అని చెప్పిండు, కానీ దాన్ని ఇవ్వలేడు, చాలా రోజులు ఇవ్వలేడు. పలుసార్లు కమిటీ వాళ్ళు అడిగినరు, అయినా స్పందించక ఇవ్వలేడు. దానిని కమిటీ వాళ్ళు అది ఇచ్చిండ్రా అని అడిగితే మేము కమిటీ వాళ్ళు అడిగితే ఇస్తామని చెప్పి ఇవ్వలేడు. దానిని ఎమ్మెల్యే అయిన తర్వాత అంటే దాదాపు ఒక సంవత్సరం తర్వాత ఏదైతే అప్పుడు ఒప్పుకున్న ప్రకారం డబ్బులు అవి ఒక సంవత్సరం తర్వాత ఇవ్వడం జరిగింది. దాన్ని మా ఇన్ఛార్జి ఎందుకు ఇయ్యలేడని చెప్పలేడు ఇప్పటికి కూడా. అలాగే సోమేశ్వర టెంపుల్కు గుట్ట రోడ్డు వేస్తామని చెప్పి కవిత గారు చెప్పారు పలుసార్లు. తర్వాత మొన్న లాస్ట్ ఇయర్ కొప్పుల ఈశ్వర్తోని శిలాఫలకం వేసి ఈ ఇయర్ ఖచ్చితంగా రోడ్ అవుతుంది, రోడ్ అయిన తర్వాతనే మేము టెంపుల్కు పైకి వస్తామని చెప్పడం జరిగింది. మరి దాన్ని ఇప్పటికీ ఆ శిలాఫలకమే ఉన్నది కానీ రోడ్డు మాత్రము దానికి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు, ఏది లేదు. అలాగే ఆ శివరాత్రి రోజు గుట్ట పైన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, మాజీ ఎమ్మెల్యే గారు విద్యాసాగర్ రావు గారు, మన గోపురానికి 1,00,000 రూపాయలు ఇస్తాము, ప్రొసీడింగ్ ఇస్తా రేపు, మీరు దాన్ని చేయించుకోండి అని చెప్పిండు. మరి దాన్ని ఆ గోపురాన్ని గాలికే వదిలేసిండు. ఇట్లాంటి మన ఇన్ఛార్జ్ నరసింహారావు దీన్ని ప్రశ్నిస్తే వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు దాన్ని అనుచిత వ్యాఖ్యలు అనుకుంటుండ్రు. కానీ మేము చెయ్యండి మా ఇన్ఛార్జ్ అడుగుతుండు, మేము చేసినవి కూడా గత 10 సంవత్సరాలలో వాళ్ళు ఏం చేసినారు అనేది వాళ్ళకే తెలుసు, నాయకులకు కూడా తెలుసు. వాళ్ళు ఏం చేయలేరు ఇప్పటికి 10 ఏళ్ళ వరకు. మేము కరెక్ట్ ఇప్పటి వరకు ఒక సంవత్సరం అవుతుంది, డిసెంబర్ 9 వరకు సంవత్సరం అవుతుంది. 23/9 డిసెంబర్ నుంచి 9/24 డిసెంబర్ వరకు సంవత్సరము అవుతుంది. దానికి మా ఇన్ఛార్జ్ నరసింహారావు మా మల్లాపూర్ మండలానికి దాదాపుగా 12 కోట్ల 58 లక్షల రూపాయలు మంజూరు చేయించి పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. దీనికి వాళ్ళు ఏదో సవాలుగా నిన్న మాట్లాడు, ప్రెస్ మీట్ పెట్టుడు, మేము కూడా సవాల్ విసురుతున్నాం. మేము చేసిన 12 కోట్ల పనులు మేము చూపిస్తాం. వాళ్ళు ఏం చేసిన 10 ఏళ్ల పొడవుగా వాళ్ళని తీసుకొని రమ్మని ప్రొసీడింగ్. వాళ్ళు ఏ టైం చెప్పినా, ఏ సెంటర్ చెప్పినా మేము మా కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసురుతున్నాం. దానికి మేము వెనకాడికి వేసేది లేదు. మా నరసింహారావు కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో వెనక పోయే మనిషి కాదు. ఏది చెప్తే అది చేస్తాడు బరాబర్. ఇంకా ఈ 4 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేస్తామో మేము చేసి చూపిస్తాం. దీన్ని మీరు ప్రతిసారి అది మాట్లాడుతుండే ఇది మాట్లాడుతున్న నరసింహారావు అని మీరు దీన్ని ఇలా చెప్పి ఖబర్దార్ అని మేము కూడా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మీరు హెచ్చరించవచ్చు, మేము హెచ్చరించచ్చు. మాటలు కాదు, చేతులలో చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. చేతులలో చేసే పని చేసే వ్యక్తి మన జువ్వాడి నరసింహారావు, మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. చర్చకు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జువ్వాడి నరసింహన్న.
గత ప్రభుత్వాలు ఏదో చేసిన జడ్పీటీసీ గారు చెప్పడం, జడ్పీటీసీ నిధులను నరసింహారావు తీయలేడని చెప్పడం ఇది విడ్డూరంగా ఉంది. మీకు కళ్ళకు కనబడతలేవా? మేము ఈజీఎస్ ద్వారా 1,55 లక్షల రూపాయలు మంజూరు చేయించాము. అదే సిడిఎఫ్ నుంచి వెళ్ళి 1,85 లక్షలు, ఎస్డిఎఫ్ నుంచి 50 లక్షలు, మళ్ళీ ఎన్ఆర్జీఎస్ నుంచి 50 లక్షలు, ఒడ్డెర కాలనీ రోడ్ బ్రిడ్జ్ కోసం 2 కోట్ల 20 లక్షల రూపాయలు, స్కూల్ వర్క్ ఆదర్శ పాఠశాల స్కూల్ వర్క్ 2 కోటి 60 లక్షల రూపాయలు మంజూరు చేయించినాము, పనులు కూడా చేయించినాము. మీకు సోయి ఉన్నా బుద్ధున్నా ఒకసారి రాని మేము చూపితే మీ వర్కులు ఎక్కడ ఉన్నాయో మా వర్కులు ఎక్కడ ఉన్నాయో మాది ఎంతవరకు ఉందో మేము చూపడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు గిట్ట సవాల్గా విసురుడు కాదు, చేయడం లేదు. మీరు సవాల్ విసురుడు, మీడియా ముంగడికి వచ్చి మాట్లాడు తప్ప, పేపర్ పుల్ల తప్ప మీరు మంచి వాళ్ళు కాదని మేము ఇది వేదిక ఇక్కడ మేము ప్రశ్నిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జువ్వాడి నరసింహన్న నాయకత్వం, జువ్వాడి కృష్ణన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.